ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము 136వ అధ్యాయం 2వ వచనం. దేవా దేవునికి అంటే దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. ఇక్కడ భక్తుడైన దావీదు దేవుని గురించి వివరిస్తూ ఈ విధంగా మనకు తెలియజేశాడు. ఆయన దేవుళ్ళకు దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన అద్భుతమైన దేవుడు, దేవాతి దేవుడు. అంత గొప్ప దేవునికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన కృప మనకి ఎప్పుడు ఉంటుంది. అందువల్ల ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. ఇది 100% వాస్తవం. ఎందువల్లంటే మనం ప్రతిరోజు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందువల్ల మన ప్రయాణాల్లో కానీ, మనం చేసే పనిలో కానీ, మనం నడిచిన నడకలో కానీ ప్రతి క్షణం ఆయన మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. అందువల్ల ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఉదాహరణకి అందరికీ తెలిసేలా, ప్రపంచానికి తెలిసేలా ఒక అద్భుతం జరిగింది నిన్న. నిన్న మహిళా క్రికెట్ టోర్నమెంట్లో జెమీమియా అనే ఒక క్రీడాకారిణి తను విజయం సాధించిన తర్వాత వరల్డ్ కప్ మ్యాచ్లో ముందుగా జీసస్కి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను బాగా అలసిపోయిన సమయంలో నాకు దేవుడు తోడుగా ఉన్నాడు. నాకు ఒక vakyam గుర్తొచ్చింది. నేను బాగా అలసిపోయిన సమయంలో నాకు నా పని అయిపోయింది అని బాగా అలసిపోయిందంటామా. అలసిపోయినప్పుడు ఒక vakyam గుర్తొచ్చింది. నీవు అలసిపోయిన సమయంలో దేవుని మీద ఆధారపడు, యెహోవాయే యుద్ధము చేస్తాడు అని ఒక vakyam ఆమెకి గుర్తొచ్చింది. ఆ వాక్యాన్ని పదే పదే తలుచుకుంటూ, అయ్యా నేను బాగా అలసిపోయాను, నా పని అయిపోయింది, నేను ఆడలేనేమో, నేను అవుట్ అయిపోతానేమో అనే ఒక ఏమీ ఆలోచన లేకుండా ఆమె వాక్యాన్ని ధ్యానించుకుంటూ క్రికెట్ ఆడింది. అందువల్ల ఆమె అంటుంది, ఈ యొక్క ఆట నేను ఒక్కదాన్నే ఆడలేదు, నాకు jesus సహకరించడం వల్లే నేను ఈ మ్యాచ్ గెలిపించగలిగాను, ఇంత అద్భుతంగా ఆడగలిగాను అని సాక్ష్యం ఇచ్చింది. ఆమె అంతగా అలసిపోయినప్పుడు ఆ వాక్యాన్ని పదే పదే ధ్యానించుకోవటం వల్ల ఆమెకి తెలియకుండానే అద్భుతమైన శక్తి ఆమెలో ప్రవేశించి దేవుడు ఆమె ద్వారా అద్భుతంగా ఆడించగలిగాడు, దేవుని యొక్క నామాన్ని కీర్తించగలిగాడు. ఆమె అలా అద్భుతంగా సెంచరీ చేసి గెలిపించడం వల్ల ఆమె ఏం చేసింది? దేవునికి కృతజ్ఞతలు తెలియజేసింది. ఎక్కడ తెలియజేసింది?
మ్యాన్ ఆఫ్ the match ఇచ్చే ఒక ప్రాంగణంలో ప్రపంచం మొత్తం చూస్తూ ఉన్న సమయంలో ఆమె వంక ప్రపంచం మొత్తం ముందు ఆమె ఒప్పుకుంది. ఏమని? దేవుడు నాకు సహాయం చేశాడు, jesus నాకు సహాయం చేశాడు, అందువల్ల నేను గెలిచాను. ఒకానొక సమయంలో నేను బాగా అలసిపోయాను, నా పని అయిపోయింది అనుకున్న సమయంలో దేవుడు నన్ను అద్భుతంగా నడిపించాడు, గెలిపించాడని. ఎంతకంటే అద్భుత సాక్ష్యం నేను ఎక్కడా వినలేదు, చూడలేదు. మనం ఎవరైనా సరే సాక్ష్యం ఇస్తే ఒక చర్చిలో ఇస్తామేమో, ఒక 10 మంది, ఒక 50 మంది, ఒక కోటి మంది ఇస్తామేమో, కోటి మంది ముందు. కానీ ఆమె కొన్ని వందల కోట్ల ప్రజల ముందు సాక్ష్యం ఇచ్చింది, ప్రపంచం మొత్తం ముందు. ఎంత అద్భుతమైన కీర్తి నేను ఎక్కడా దేవునికి రాలేదనుకుంటున్నాను. ఎందువల్లంటే ఈరోజు టెక్నాలజీ, సోషల్ మీడియా ఎంత అద్భుతంగా విస్తరించిన రోజుల్లో ఒక్క దెబ్బకి, ఒక్క క్షణానికి, ఒక్క మాటకి ప్రపంచం మొత్తం దేవుని యొక్క పేరు మారుమ్రోగిపోయింది. అదే మన ఇండియాలో అయితే చాలా బ్యాడ్గా ట్రోల్ చేశారు. ఏదేమైనప్పటికీ బ్యాడ్గా ట్రోల్ చేసినా, గుడ్గా ట్రోల్ చేసినా దేవుని యొక్క నామం కీర్తించబడింది. Amen, amen. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఆమె ఎటువంటి విధంగా ఆలోచించలేదు. అరే నేను jesus పేరు చెప్తే నలుగురు ఏమని అనుకుంటారేమో, నలుగురు ఎట్టా బ్యాడ్గా ట్రోల్ చేస్తారేమో, బ్యాడ్గా మాట్లాడతారేమో, బ్యాడ్గా కామెంట్స్ పెడతారేమో అని ఏం ఆలోచించలేదు. అర్థమైందా? ఏం ఆలోచించకుండా ఒక్కటే ధైర్యంగా చెప్పగలిగింది, తల ఎత్తుకుని, నేను jesus నాకు తోడుగా ఉండాలని. మనం కూడా అలాగే చెప్పాలి. ఈ రోజుల్లో చాలామంది ధనవంతులు, బడాబాబులు చాలామందికి తెలుసు నిజమైన దేవుడు jesus అని, కానీ ఒప్పుకోరు. ఒప్పుకోకుండా దేవుడు మంచివాడు అని చెబుతారే కానీ వాళ్ళు పూర్తిగా దేవుని గురించి ఇట్టా జెమీమియా చెప్పినట్టుగా తల ఎత్తుకుని వాళ్ళు చెప్పలేరు, నేను దేవుణ్ణి నమ్ముకున్నా అని. ప్రతి ఒక్కరూ అలా ఉండకూడదు. దేవుని గురించి తెలిసిన తర్వాత జెమీమియాలాగా అద్భుతంగా చెప్పగలగాలి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు దేవుడు సహాయంగా ఉన్నాడు అని. అలా చెప్పిన రోజే నీకు భూలోకంలోనూ పరలోకంలోనూ నీ పేరు లెక్కించబడుతుంది. అర్థమైంది దేవుని బిడ్డలారా? అంత ధైర్యంగా ఉండగలగాలి. ఎంతమంది శత్రువులు వచ్చినా, ఎంతమంది బ్యాడ్గా ట్రోల్ చేసినా నాకు దేవుడే ఉన్నాడు, నాకు jesus ఉన్నాడు అని తల ఎత్తుకుని నువ్వు నిలబడగలగాలి. అప్పుడే నీ పేరు పరలోకమందు కూడా లెక్కించబడుతుంది. Amen, amen. అందువల్ల అలా చెప్పినప్పుడు నువ్వు ప్రతిరోజు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. నీకు దేవుని కృప నిరంతరం ఉంటుంది. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న vakyam దేవుడు దీవించుగాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.